నమస్తే, welcome to NVTV 24×7 news channel. Kosigi మండలం చిర్తనకల్ గ్రామానికి చెందిన గోపాల్, మారెప్ప,సన్నప్ప అనే రైతులు నిన్నటి దినం అనగా గురువారం బీజేపీ సీనియర్ నాయకులు పురుషోత్తం రెడ్డి సమక్షంలో కోసిగి పోలీస్ స్టేషన్ నందు మా గ్రామానికి చెందిన కుప్పగల్గ మాదేవ మాయమాటలు నమ్మి వైఎస్ఆర్సీపీ నాయకులు మురళీమోహన్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తూ మా ముగ్గురు భూములను కబ్జా చేశారని, ఎలాంటి వ్రాతపూర్వకంగా ఇవ్వలేదు, కేవలం నోటి మాటలతో వివరించడం జరిగిందని వారు తెలిపారు. ఈ రోజు అనగా శనివారం ఉదయం అందుబాటులో ఉన్న ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లో వైఎస్ఆర్సీపీ నాయకులు మురళీమోహన్ రెడ్డి పైన ఫిర్యాదు చేసినట్లు రాశారు. ఈ విషయం తెలుసుకున్న వెంటనే మేము అనగా గోపాల్, మారెప్ప,సన్నప్ప ముగ్గురం కలిసి విలేకరులతో మాట్లాడుతూ మా గ్రామ వ్యక్తి కుప్పగల మాదేవ మాయమాటలు నమ్మి పురుషోత్తం రెడ్డి వెంబడి వచ్చాము, అంతేకాని మేము మురళీమోహన్ రెడ్డి మీద కాదు.
మా ఊరు చిర్తనకల్ల, నా పేరు గోపాల, మా నాయన పేరు వెంకటేశ. మా కుప్పగోలు మాదేవ తోలుకొని వచ్చి మాకు పాస్బుక్లు ఇప్పిస్తామని తోలుకొచ్చాడు. తోలుకొని వచ్చి ఎవరో సార్ వస్తాడని చెప్పినాడు ఊర్లో. ఇంటికి తోలుకొని వచ్చి డైరెక్ట్ స్టేషన్లో వచ్చి కూర్చోబెట్టి ఇట్లా చెప్పండి, నేను చెప్పినట్లు చెప్పండి, అట్లయితే మీకు పాస్బుక్లు అవుతావని చెప్పాడు. అంతా మమ్మల్ని కుప్పగోలు మాదేవ తోలుకొని వచ్చి మమ్మల్ని స్టేషన్లో తెచ్చి ఇరికిచ్చాడు.
నన్ను సన్నప్ప, మా నాన్న పేరు నల్లారెడ్డి. 2 ఎకరాల పొలం ఉంది మాకు. 2 ఎకరాలే మా శాఖ వాళ్ళు ఉంది. ఆ 2 ఎకరాల్లోనే ఉన్నాము. ఆ పిల్లోడు వచ్చేసి పొద్దున్న మీకు రెడ్డి వస్తాడు దా పోయికేసి మీరు ఏమన్నా అడిక్కేసి చేసుకున్నారు భూమి అని తోలుకొని వచ్చినాడు మాదేవప్ప. అదే దానికే వచ్చినాము. డైరెక్ట్ తెచ్చింది పోలీస్ స్టేషన్లో వచ్చి ఎస్ఐ దగ్గర మాట్లాడుతున్నారు మమ్మల్ని. గవర్నమెంట్ భూమికి పాస్బుక్లో చేస్తామని పిలుచుకొని వచ్చినాడు. ఇప్పుడు ఈ దాంట్లోకి మమ్మల్ని ఇరికిచ్చినాడు. మాది చెప్తాను కళ్ళు. నా పేరు సన్నప్ప, మా నాన్న పేరు నల్లారెడ్డి. మా భూమికి 2 ఎకరాల పాస్బుక్లు ఉంది. ఇంకా 2 ఎకరాల పాస్బుక్ లేదనుకున్న దానికే తోలుకొని వచ్చి మమ్మల్ని పాస్బుక్ ఇప్పిస్తామని చెప్పినాడు. అది చెప్పిన కోసమే మేము చేపిస్తారు కానీ వచ్చినాము. ఆ దానికి మమ్మల్ని మురళిరెడ్డి భూమి కబ్జా చేశాడు, కబ్జా చేశాడని మమ్మల్ని ఇట్లా దౌర్జన్యం చేసి ఆ పిల్లోడు ఇట్లా చెప్పించినాడు మమ్మల్ని. ఇంకా ఆ దానికి మమ్మల్ని ఇప్పుడు ఈ తిప్పులు పెట్టించినాడు. మా భూములు మాకే ఉండవు. ఎస్ఐకి వచ్చి మరి కలిసిపోయి చెప్పిపోదామని వచ్చినాము.
కడూరు వెంకటేశం, చిర్తనకల్. మా నాయన పేరు వెంకటేశం. ఈ మాదేవ్ కుగ్గుల మాదేవ పాస్బుక్లు ఇచ్చి మామూలు ఇప్పిస్తానని తోలి తెచ్చాడు. తోలి తెచ్చిన తర్వాత ఇక్కడ స్టేషన్లకు తురువ తెచ్చి సార్ దగ్గరికి కలిపాడు. కానీ ఇట్లా చెప్తే ఇట్లా అన్నాడు. అది ఆ పిల్లోడు చెప్పిన లెక్క మేము అన్నాము. మా వాళ్ళని మేము ఉండము. మాది ఉండేది మొత్తము అంతా కలిసి 6, 7.5 ఎకరాలు.
ఇంకా ఎక్కువ.
ఈ మాదేవు మా భూమికి ఎక్కిస్తానని తోలి తెచ్చి ఇట్లా మా సాగా వాళ్ళని మేము ఉండము. రెడ్డికి మాకు ఏ సంబంధం లేదు.
మురళిరెడ్డికి మాకి ఏం సంబంధమే లేదు. మా భూములను మా సాగా వాళ్ళని మామే ఉండము.
మురళిరెడ్డికి మా భూమికి ఏం సంబంధం లేదు. మా భూమి మాకుంది, మా భూమి.